ఇక వివరాలకు వెళ్తే, రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి Telangana రాష్ట్ర పోలీస్ అకాడమీ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన క్రీడా భవనాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. బ్యాడ్మింటన్, టేబుల్ టెన్నిస్ వంటి క్రీడా వసతులతో పాటు అధునాతన జిమ్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారులతో కలిసి సీఎం రేవంత్ కాసేపు బ్యాడ్మింటన్ ఆడారు. దీనికి సంబంధించిన వీడియో తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ కార్యక్రమంలో డీజీపీ జితేందర్ రెడ్డితో పాటు పలువురు ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ ప్రాజెక్టుపై గత ప్రభుత్వం చిత్తశుద్ధి లోపం, సమీక్షలు జరపకపోవడం మూలంగానే అనుకున్న సమయంలో పూర్తి కాలేదని, దాంతో ఆర్థిక భారం పెరిగిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన భట్టి, ఇది రాష్ట్ర ప్రజల సంపద, రాష్ట్ర స్థూల ఉత్పత్తి పెంచడానికి, విద్యుత్ అవసరాలు తీర్చడానికి ఓ ఉన్నత కార్యక్రమం అన్నారు. భూ నిర్వాసితులు గొప్ప త్యాగధనులు అని, భూసేకరణ పరిహారం చెల్లించడంతో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. భూ నిర్వాసితుల విషయంలో అందరి ఆలోచన పరిగణలోనికి తీసుకుంటామన్నారు.
ఈ ఎన్జిటి క్లియరెన్స్ ప్రాజెక్టు కట్టడం అనేది ముందుకు పోదు కాబట్టి వెంటనే ఎన్జిటి క్లియరెన్స్ తెచ్చుకోవడం కోసం కావాల్సినటువంటి పబ్లిక్ హియరింగ్ ఫిబ్రవరి 20వ తారీఖు నాడు పబ్లిక్ హియరింగ్ ఇక్కడ కండక్ట్ చేసి దానికి సంబంధించిన సమాచారాన్ని ఎన్జిటి వారు సబ్మిట్ చేసి జూలై 5th కల్లా ఈసీ క్లియరెన్స్ తీసుకొని వచ్చి త్వరితగతిన ఈ పనుల్ని ముందుకు తీసుకొని పోవటం వల్ల ఈరోజు ఆయిల్ సింక్రనైజేషన్ సంబంధించినటువంటి టర్బైన్ని ఈరోజు స్విచ్ ఆన్ చేసుకోగలిగాం. ఈ చేసేటువంటి ప్రక్రియ ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, నేను కానీ నిత్యం దీన్ని మానిటర్ చేస్తూ వారానికి ఒక్కసారి రివ్యూ చేసుకుంటూ ఆ రివ్యూ ప్రక్రియలో జరగాల్సిన పనులకు సంబంధించి అంతిమంగా పూర్తిగా ప్రొడక్షన్ ఏనాటి వరకు రావాలో దానికి సంబంధించిన నిర్ణయాన్ని కూడా లెక్కగట్టి వారానికి ఒకసారి క్యాలెండర్ ఫిక్స్ చేసి ఈ వారం లోపల ఈ పని పూర్తి చేయాలి, ఈ వారానికల్లా ఈ పని పూర్తి చేయాలి, ఈ వారానికల్లా ఈ పని పూర్తి చేయాలని డేట్స్తో సహా సహేతుకంగా సైంటిఫిక్గా నిర్ణయించి రెగ్యులర్గా దీన్ని రివ్యూ చేయటం వల్లనే దీన్ని మనం ఈరోజు సాధించుకోగలిగాం. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మేము పెట్టుకున్నటువంటి పూర్తి ప్రొడక్షన్ 31 March 2025 కల్లా ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్టేజెస్లో కూడా పవర్ ప్రొడక్షన్ జరగాలనేది మేము పెట్టినటువంటి టార్గెట్. ఆ డేట్స్ అనుగుణంగానే ముందుకు పోతూ ఉన్నాం. ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి 5 యూనిట్స్ సంబంధించి తీసుకున్నటువంటి చర్యలో భాగంగా వాటి కాలక్రమేణా ఆ జరిగే పనులు సివిల్ వర్క్స్ సంబంధించిన పనులు, అట్లాగే రైల్వే వర్క్స్ కూడా, ఎందుకంటే బొగ్గు రవాణాకు సంబంధించి తక్కువ ఖర్చుతో రవాణా జరిగి దీని కాస్ట్ కూడా ఎంత వీలైతే అంత తగ్గించుకోవడానికి అవకాశం ఉన్న మేరకు ఈ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా తగ్గించుకోవడం కోసం రైల్వే వర్క్స్ కూడా కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ పూర్తి చేసే లక్ష్యాలతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోగలిగి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు 2400 మెగావాట్లని 3 యూనిట్లలో ప్రొడక్షన్ని ఈ సంవత్సరాంతం, సంవత్సరం చివరి నాటికి 2024 నాటికల్లా ప్రొడక్షన్లో తీసుకొని రావాలని ఒక క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. 5 యూనిట్లు సంబంధించి పూర్తిగా మీకు ఇప్పుడే చెప్పాను, మార్చి 2025 కల్లా కంప్లీట్ చేయాలనేది మా అందరి ఆలోచన.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బోమాకోన్ ఎక్స్పో ఇండియా ఆహ్వానం అందించింది. అమెరికన్ అసోసియేషన్ ఆఫ్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్తో కలిసి ముస్సే ముంచన్ ఇండియా సంస్థ డిసెంబర్ 11 నుంచి 14 వరకు గ్రేటర్ నోయిడాలో బోమాకోన్ ఎక్స్పో ఇండియా కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావాలని నిర్వాహకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆహ్వానం అందించారు. ప్రతి ఏటా నిర్మాణ రంగంలో వస్తున్న అధునాతన పరికరాలు, టెక్నాలజీలను ప్రదర్శించే ఈ ఎక్స్పోలో ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన 1000కి పైగా సంస్థలు పాల్గొని తమ ఉత్పత్తులను ప్రదర్శనకు పెడతాయని సంస్థ నిర్వాహకులు మంత్రికి వివరించారు. కేంద్ర రోడ్డు రవాణా మరియు జాతీయ రహదారుల శాఖ మంత్రులు శ్రీ నితిన్ గడ్కరీ ప్రారంభించే ఈ ప్రదర్శనలో technical sessions, product solutions presentations ఉంటాయని వివరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలను అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేగా గెలిచాడని మండిపడ్డారు. పాడి కౌశిక్ రెడ్డి చీర, గాజులు పంచాలనుకుంటే ముందు కేసీఆర్కు పంపాలని ఆమె ఎద్దేవా చేశారు. మహిళలను చులకన చేసి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చారు.
మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి, చరిత్రను తెలుసుకొని మాట్లాడు. ఒకవేళ గాజులు పెట్టుకున్నటువంటి మహిళలు, చీరలు కట్టుకున్నటువంటి మహిళలు చాతగాని వాళ్ళని అనుకుంటే, నీ ఇంట్లో కూడా నీ బిడ్డ ఉంది, నీ భార్య ఉంది, నీ తల్లి ఉంది, వాళ్ళు కూడా గాజులు చీరలు పెట్టుకొని తొడుక్కొనే బతుకుతూ ఉన్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఇదే పాడి కౌశిక్ రెడ్డి ఒకవైపు భార్యని ఒకవైపు బిడ్డను కూర్చోబెట్టుకొని మహిళల్ని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి ఘన చరిత్ర ఈ పాడి కౌశిక్ రెడ్డికే ఉన్నది. అందుకే మిస్టర్ జాగ్రత్తగా ఉండు. If at all మహిళల్ని అవమానపరిచినట్టుగా మాట్లాడితే ఇంకొకసారి మా చేతులలో చెప్పు దెబ్బలు తింటావు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను.
ఆడవాళ్ళంటే చులకననుకుంటున్నావా? ఆడవాళ్ళంటే చాతగాని వాళ్ళు అనుకుంటున్నావా? ఆడవాళ్ళంటే అసలు నీ దృష్టిలో ఏ విధంగా ఆలోచిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. నువ్వు పంపాల్సినటువంటి చీరలు గాజులు ఏవైనా ఉంటే మొట్టమొదటిగా Telangana రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్కి పంపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పార్టీల నుంచి తెచ్చుకున్నటువంటి నాయకుల మీద ఇవాళ బలోపేతమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. చరిత్ర తెలవకుండా మాట్లాడవు. నువ్వు ఏ పార్టీలో పుట్టినావో, నువ్వు ఏ పార్టీలో పెరుగుతున్నావో ఒకసారి ఆలోచన చేసుకో. Telangana రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టుక ఎక్కడుందో ఒకసారి ఆలోచన చేసుకో.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పీసీసీ అధికార ప్రతినిధి సంధ్యారెడ్డి మండిపడ్డారు. చీరలు గాజులు తమకు కాదు, కేసీఆర్ కేటీఆర్కి పంపాలన్నారు. పార్టీ ఫిరాయింపులు మొదలుపెట్టింది మీరే కదా అని గుర్తు చేశారు. పాడి కౌశిక్ రెడ్డి కాదు, పాడె కౌశిక్ రెడ్డి అని మార్చుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి చేతగానోళ్ళ ఇలా కేటీఆర్ చేతగానోడా, కేసీఆర్ చేతగానోడా Telangana ప్రజలందరికీ తెలుసు. ఇవాళ ఎట్లాగూ బీఆర్ఎస్ పార్టీలో మహిళలకు ఎట్లా గౌరవం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళను గౌరవించి ఈ స్థానంలో ఈ స్థాయిలో కూర్చోబెట్టిందంటే Telangana ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ నీకు ఏదో నోరు ఉందా అని ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా మా హీరో అయితే కాదు, అతి త్వరలో నీకు పాడగట్టే రోజు దగ్గరకు వచ్చింది. ఇక నిజంగా కూడా ఈరోజు Telangana ప్రజలు ఈరోజు ఏదో మాట్లాడుతున్నాం కానీ మాకు Telangana మహిళలు చేతగలని అన్నావు కదా, సరే మేమేందో కూడా చూపిస్తాము త్వరలో. ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు నువ్వు మాట్లాడేటప్పుడు నీ విధానం అనేది నేర్చుకో. నువ్వు నేర్చుకోపోతే ఎట్లాగో మీ అమ్మ ఆడదే, నీ భార్య ఆడదే, నీ బిడ్డ యుక్త వయసు వచ్చింది, నిన్ను చూసి నీ బిడ్డ కూడా నేర్చుకుంటుంది. ఫస్ట్ తల్లిదండ్రుల సంస్కృతి ఎట్లుంటుందో పిల్లలకు కూడా అట్లనే వస్తుంది. నీ బిడ్డను కూడా అదే దారిలో పెంచేలా ఉన్నావు. వద్దమ్మా, నీ బిడ్డ కూడా చెప్తున్నా ఈ వేదిక నుంచి, మీ అయ్యని చూసి చెడిపోతావు, మంచి దారిలో నడవమని చెప్తున్నాం. గాంధీ భవన్ సాక్షి వేదిక ఇవాళ మహిళలము మాకు అన్ని తెలుసు. Telangana ఉద్యమంలో వంట చేసినాం, వార్పు చేసినాము, ఇవాళ ఉద్యమాలు చేసినాము, ఇంట్లో వంట చేస్తాము, నీలాంటి వాడు వస్తే పాడ కూడా కడతాం. కాబట్టి ఇవాళ గాంధీ భవన్ సాక్షి చెప్తున్నా, ఇంకొకసారి నువ్వు క్షమాపణ చెప్పలేదనుకో, ఎందుకంటే శోభక్క చాలా రెస్పెక్ట్గా డిస్క్వాలిఫై కాదు, కానీ కంపల్సరీ నువ్వు చేత అటు ఇటు కానవు అని నేనంటున్నా. నిజంగా కూడా నీకు పాడగట్టే రోజు వస్తేనే నిన్ను ఉదాహరణ తీసుకొని ఇంకో మొగోడు ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడు. చాతగానాలను మొత్తం కేసీఆర్ దగ్గర చేర్చుకుంటాడు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని అధికార ప్రతినిధి భవానీరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బయటకు వచ్చి మహిళలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి మాటలు మహిళా కమిషన్ సుమోటోగా తీసుకోవాలన్నారు.
అసెంబ్లీల సీతక్కని మొన్న మీ నాయకుడు యథా రాజా తదా ప్రజ అంటారు కదా, మీ యువరాజు మాట్లాడిందే అఫ్కోర్స్ మీరు రిపీట్ చేసిండ్రు. మొన్న రికార్డింగ్ డ్యాన్స్లని ఆయన మాట్లాడతాడు. ఇవాళ అదే పార్టీలో ఏందో పుట్టిన పర్సన్ ఇంక అందులోనే ఉండి అందులోనే పురుడు పోసుకొని అందులోనే పెరిగినట్టుగా మాట్లాడుతున్నావు. ఇక వాళ్ళతోనే సో వాళ్ళతో తిరిగి తిరిగి 6 నెలల సావాసం చేస్తే వారు వీరైతారు అన్నట్టుగా మొత్తం పోయి మారిపోయినావు. మొత్తానికే పరకాయ ప్రవేశం చేసి మాట్లాడుతూ ఏం మాటలు అవి అంటే, గతంలో కూడా మీ పార్టీ వాళ్ళు మాట్లాడినప్పుడు సంజక్క లాంటి వాళ్ళు, పౌర సమాజం అంతా కూడా గట్టిగా బుద్ధి చెప్పిండ్రు. అయినా సరే మీకు బుద్ధి రాలేదు. మళ్ళీ ఇప్పుడు చీర గాజులు పట్టుకొని పంపిస్తావు. ఏదైనా ఉంటే కోర్టు చూసుకుంటుంది, స్పీకర్ గారిని చూసుకోమన్నారు. It's in their limits. నిన్ను ముందుగాల మీ పార్టీల ఆటలో అరటిపండులాగా వాడుకుంటున్నారు ఇందాక సోదరి చెప్పినట్టు. మధ్య మధ్యలో ఊర్లలో నాటకాలు అవుతాయి, వీధి నాటకాలు చేసినప్పుడు బాగోతాలంట. ఆ క్యారెక్టర్స్ మధ్యలో ఈ బుడ్రకాన్ వేషాలు వస్తాయి. ఇవాళ దాకా ఇంట్లో వంటి మేరే నామ్ కిర్కోంటి అనుకుంటా వేషం కడతారు. సో అట్లా వచ్చి నిన్ను వాడుతూ ఉన్నారు లిటరల్గా. మరి ఎక్కడికి పోతావో ఆలోచించుకో. ఇవాళ ఆయన బిడ్డ సేఫు, ఆయన కొడుకు సేఫు, అల్లుడు ఓ పక్కన నిన్నో పక్కన వాడుతూ ఉన్నాడు. జాగ్రత్త కౌశిక్ రెడ్డి. సరే, డిస్పైట్ ఆఫ్ మమ్మల్ని ఇంత కించపరిచినా కూడా ఒక సోదరిమణిగా నీకు చెప్తా ఉన్నా, ఒక సలహా ఇస్తున్నా, తీసుకో.
పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పార్టీకి గానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గానీ మాట్లాడే అర్హత లేదని మాజీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టు తీర్పు ఇచ్చిందని, న్యాయ నిపుణులతో మాట్లాడి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి తెలిపారు.
పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి శాసనసభ పక్షాలను పార్టీలో విలీనం చేసుకుని ఇతర పార్టీలకు చెందిన వారిని మంత్రి పదవులు కట్టబెట్టి ఈరోజు సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడే అర్హత లేదు, నైతికత లేదు. గతంలో మీరు ఏం చేశారో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, సమీక్ష చేసుకోండి. ఏదో కోర్టు తీర్పును అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ కలలు కంటున్న ఉప ఎన్నికలు రావు. తొందరపడవలసిన అవసరం లేదు, ఎగిరి గంతేయవలసిన అవసరం లేదు. ఇంకా చాలా అంచెలు ఉన్నాయి, చాలా స్టేజెస్ ఉన్నాయి, చాలా దశలు ఉన్నాయి. అవన్నీ దాటిన తర్వాతనే నిర్ణయం ఉంటుంది.
పార్టీ మారిన దానం నాగేందర్ కడియం శ్రీహరిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దానం, కడియం లాంటి చీటర్లు ఈ ప్రపంచంలోనే లేరు అని కౌశిక్ రెడ్డి మండిపడ్డారు.
ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నావు. మొన్న ఈ పార్టీలో చీట్ చేసి పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్గా చేస్తే ప్రజలు నీకు బుద్ధి చెప్పిర్రు. రేపు నువ్వు ఎమ్మెల్యేగా కాదు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా మిగిలిపోతావు, గ్యారెంటీ నాగేందర్ రాసి పెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను.
ఇక కడియం శ్రీహరి మాట్లాడిండు, రెండో బెంచ్ ఉన్నదట, మూడో బెంచ్ ఉంటుందట. అరే మీకు సిగ్గులు శరాలు లేవా? నేను అడుగుతున్న పార్టీలు మారిన వాళ్ళకి లేవా మీకు సిగ్గు శరము లజ్జ మానం ఇజ్జత్ లేని వాళ్ళ మీరు? మీరు మొగోళ్ళే కదా, పెద్ద పిగుడుగాలే కదా మీరంతా. మరి మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా, ప్రజలు జవాబు చెప్తారు కదా. మీడియాలో అయినారు కదా, స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పినావు. నిన్నేం చెప్తావు? అది కాంగ్రెస్ కండువ కాదు దేవుని కండువ అని చెప్తావు. ఎందుకే మీకు అంత భయము? నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం, కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు. ఏంటిదే నకిలీ గాంధీ? నువ్వు నకిలీ మాటలు మాట్లాడు, పూటకో మాట. నీకు ఖచ్చితంగా నీకు కూడా శేర్లింగంపల్లిలో డిపాజిట్ పోవడం ఖాయం. నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ 10 మంది మారిన ఎమ్మెల్యేలకి. మంచిగా తెచ్చిన ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన. ఇలా ఈ 10 మంది ఎమ్మెల్యేలకి నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు. మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? మీకు ఇజ్జత్ లేని వాళ్ళు కాబట్టి ఇగో మీ ఇద్దరికి మీరు మొగోళ్ళు కాదు కాబట్టి ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా. ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే, నిజంగా దమ్ముంటే మొగోని లెక్క రాజకీయం చేయాలి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు నిప్పులు చెరిగారు. ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపిస్తున్న యూట్యూబ్లను చూస్తే రేవంత్ రెడ్డికి వెన్నులో వణుకు పుడుతుందని హరీష్ రావు పేర్కొన్నారు. నర్సాపూర్ బీఆర్ఎస్ కార్యాలయంలో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. ఫార్మాసిటీ మెట్రో రైలు విషయంలో రేవంత్ రెడ్డి రూటు మార్చారని హరీష్ రావు ధ్వజమెత్తారు.
పోలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడే మా ఎంపీపీలు జెడ్పీసీలు అడిగిన ఎంత అయింది రుణమాఫీ అని. ఎక్కడ కూడా 50% మించి రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ ఊర్లకు పోయినా 50% మించి రుణమాఫీ కాలేదు. ఇంకా 50% మిగిలే ఉంది. ఇది నేను చెప్పడం ఎందుకు, మీ మంత్రులే చెప్పింది కదా. 41 లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే ఇప్పటికి 21 లక్షల మందికే అయింది. ఇంకా 20 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. సగానికి సగం రుణమాఫీ కాలేదు. కానీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి నువ్వు డొల్ల ప్రకటనలు చేసి రైతులను అయోమయానికి గురి చేస్తున్నావు.
30 రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది. ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులే లేను. రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధును ఎగబెట్టేసినావు. ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి. కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి. రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం 31,000 కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు ఇవాళ రైతులకు అడుగడుగున మోసం చేసినావు. కేసీఆర్ గారు ఉండగా రైతులకు నిజంగా ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. 72,000 కోట్ల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. రైతులకు నీటి తీరువాతో పాటు పాత బకాయిలు రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. అంటే ప్రాజెక్టుల కింద ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నీళ్లు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పాత బకాయిలు కూడా రద్దు చేసినాం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సీబీఐ తుది ఛార్జిషీట్పై విచారణ మరోసారి వాయిదా పడింది. రౌస్ అవెన్యూ కోర్టులో లిక్కర్ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై స్పెషల్ కోర్టు జడ్జ్ కావేరీ బవేజా విచారణ జరిపారు. ఈ నేపథ్యంలోనే కోర్టులో నిందితులుగా భావిస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత, ఆప్ నేత మనీష్ సిసోడియా, అదేవిధంగా ఇతర సీబీఐ కేసు నిందితులు కోర్టుకు వర్చువల్గా హాజరయ్యారు. ప్రతివాదులు అందించిన ఛార్జీషీట్లో క్లారిటీగా లేని పేపర్లను నేడు అందిస్తున్నామని సీబీఐ కోర్టుకు వెల్లడించింది. ఛార్జీషీట్ కాపీలను అనువదించి ఇవ్వాలని ఎమ్మెల్సీ కవిత తరపున న్యాయవాది తెలిపారు. ఛార్జీషీట్ కాపీలు తెలుగు, ఇంగ్లీష్ పేపర్లు సరిగ్గా లేవని వెల్లడించారు. హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్కు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ లేఖ రాశారు. గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో మద్యం సేవించి గొడవలు చేస్తున్నారని, అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ను కోరారు. అదేవిధంగా గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో ఎవరి దగ్గరైనా మద్యం బాటిళ్లు కనిపిస్తే లేదా ఎవరైనా మద్యం సేవించిన వాళ్లను గుర్తిస్తే వెంటనే దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం ఇవ్వాలని గణేష్ భక్తులను కోరారు.
ఆ గణేష్ మహారాజు నిమజ్జనం కార్యక్రమం చూడడానికి చాలా మంది అక్క చెల్లెలు వాళ్ళు వస్తారు. కొంతమంది బిల్డింగ్ పైన కూర్చుంటారు, కొంతమంది రోడ్ పైన అక్కడిక్కడ నిలబడి ఆ కార్యక్రమాన్ని చూడడానికి నిలబడతారు. కానీ అదే బండి పైన నుంచి వాటర్ ప్యాకెట్ ఆ లేడీస్ పైన పాడేస్తారు. ఇట్లాంటి చాలా ఇష్యూస్ మేము అబ్జర్వ్ చేసినాం. ఇప్పుడు సిపి గారికి రిక్వెస్ట్ ఏ విధంగా మేము చేస్తున్నామంటే, ఎవరైనా ఇట్లాంటి పనులు చేసే ఐడెంటిఫై అయితే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని మేము సిపి గారికి కోరుతున్నాం. ఎందుకంటే గణేష్ మహారాజ్ నిమజ్జనం కార్యక్రమం అంటే హిందువులకి ఒక పెద్ద ఫెస్టివల్.
చాలా మంది ధర్మద్రోహిలు ఉంటారు, వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. చూడండి, మీ గణేష్ మహారాజు నిమజ్జనం సమయంలో తాగి గణేష్ మహారాజ్ని తీసుకొని వెళ్తారు, తాగి కొట్లాడుకుంటారు. వాటర్ ప్యాకెట్తోని హిందూ అమ్మాయిలు, మీ హిందూ అమ్మాయిల పైన కదా వాళ్ళు ప్యాకెట్లు పాడేస్తారు. ఇట్లాంటి చాలా వరకు సోషల్ మీడియాలో అక్కడిక్కడ కామెంట్ చేసే వాళ్ళు చాలా మంది దొరుకుతారు. అందుకోసం ఇది మన ధర్మం, ఇది మన సంస్కృతి, ఇది మన పండగ. మన హిందూ సమాజంలో చాలా పెద్ద పండగ. మన పండగ కాపాడడానికి, మన సంస్కృతి కాపాడడానికి కొన్ని డిసిషన్లు కూడా మనం హార్డ్ డిసిషన్ కూడా తీసుకోవాలి. అందుకోసం కమిషనర్ గారికి నేను ఒక లేఖ రాసిన. అదేవిధంగా ప్రతి ఒక్క గణేష్ భక్తులకు నేను ప్రత్యేకంగా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గంలోని గణేష్ మండపాలను దర్శించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 5వ రోజు పురస్కరించుకుని గణేష్ మండపాల దగ్గర అన్నదాన వితరణ కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొని స్వయంగా వడ్డించారు. శ్రీ గణేష్ రాకతో ఐడిహెచ్ కాలనీ ప్రజలు బాణసంచా పేల్చి భారీ ఎత్తున స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, శ్రీకాంత్, దీపక్, భూపాల్, గణేష్, నరేష్, నర్సింగ్, సూర్యప్రకాష్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ తాను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదని వ్యాఖ్యానించడంపై వివేకానంద నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ మాధవరం రంగారావు స్పందించారు. తాను పార్టీ మారలేదని చెప్పడంపై ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలోనే భారీ ర్యాలీతో వెళ్లి పార్టీ కండువా కప్పుకున్నారని, ప్రస్తుతం అది దేవుని కండువా అని చెప్పడం పట్ల ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు.
గత 45 రోజుల కిందట జాయిన్ అవ్వడం జరిగింది. మళ్ళీ నిన్న నేను పార్టీలో జాయిన్ కాలేదు. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వేసిన కండువా ఆలయంలో వేసే కండువా అని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. దాని గురించి నేను ఎమ్మెల్యే గాంధీ గారిని అడుగుతున్నాను, మీరు ఇప్పటికైనా చాలా కన్ఫ్యూజ్లో ఉన్నట్టున్నారు, ఇప్పటికైనా ఏ పార్టీలో ఉన్నారు? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ కండువా ఎందుకు కప్పుకున్నారు? మీరే ట్విట్టర్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ నేను కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అవ్వడం జరిగింది, డెవలప్మెంట్ గురించి అని చెప్పి మీరే చెప్పినారు. మరి ఈరోజు మొన్న ఏదైతే హైకోర్టులో చెప్పినట్టు మీరు భయపడి ఈరోజు మాట మారుస్తున్నారా, లేకపోతే పిఎస్సి చైర్మన్ మీకు ఇస్తాము మీరు ఈ విధంగా మాట్లాడని చెప్పి గవర్నమెంట్ పెద్దలు చెప్పినారా అని చెప్పి మిమ్మల్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే 29 రాష్ట్రాలు ఉన్నటువంటి నియోజకవర్గంలో మీరు ఏ పొరపాటు మాట్లాడినా మన భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటారని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా క్లారిటీకి రండి. మీరు అందరినీ అడిగిండ్రు, కార్పొరేటర్లని, డివిజన్ నాయకులను అడిగి కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయ్యని చెప్పి ఇక్కడ నుంచి భారీ ర్యాలీగా వెళ్ళి రేవంత్ రెడ్డి ఇంటి కాడ కండువాలు వేసుకొని జాయిన్ అయ్యి ఈరోజు మాట మారుస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు బీఆర్ఎస్లో కనుక ఉన్నారని మీరు అనుకుంటే మీకు ఏదైతే గవర్నమెంట్ పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చిందో దానికి రాజీనామా చేసి కేసీఆర్ గారిని వచ్చి మళ్ళీ నేను మీ పార్టీలో ఉన్నానని చెప్పి మీరు కేసీఆర్ గారిని మాట్లాడుకొని బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తా అంటే నా ద్వారా అయితే మీ ఇబ్బంది ఏమి ఉండదు. మీరు అధిష్టానాన్ని కలవాల్సిందిగా కోరుతున్నాం. అలా కలవకుండా నేను బీఆర్ఎస్లో ఉన్నానని చెప్పి మీరు అంటే కనుక మిమ్మల్ని ఎవరిని నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.
అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను పరిరక్షించేందుకు రంగంలోకి దిగిన హైడ్రా అక్రమదారుల నుండి ఇప్పటి వరకు 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. 23 ప్రాంతాల్లో 262 అనధికారిక నిర్మాణాలను కూల్చివేసి 111.72 ఎకరాల స్థలాన్ని పరిరక్షించినట్లు ప్రభుత్వానికి నివేదించింది. గత 2 నెలలుగా చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాల పని పడుతున్న హైడ్రా నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలను ఎక్కడా ఉపేక్షించకుండా నేలమట్టం చేస్తుంది. రామ్నగర్ మనమ్మ గల్లీలో 3, గగన్ పహాడ్ అప్పా చెరువులో 14, అమీన్పూర్ పెద్ద చెరువు పరిధిలో 24, మాదాపూర్ సున్నం చెరువులో 42, దుండిగల్ కత్వా చెరువు పరిధిలో 13 అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసినట్లు హైడ్రా వెల్లడించింది. అత్యధికంగా అమీన్పూర్లో 51 ఎకరాలు, మాదాపూర్ సున్నం చెరువులో 10 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు హైడ్రా పేర్కొంది. మల్కాజ్గిరి డివిజన్ పరిధిలో సర్దార్ పటేల్ నగర్లో కార్పొరేటర్ శ్రవణ్ అధికారులతో కలిసి పర్యటించారు. 16 లక్షలతో చేపట్టిన పైప్ లైన్ పనులను, సీసీ రోడ్ ప్యాచ్ వర్కులను, పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు. అదేవిధంగా సెప్టెంబర్ 15న Telangana విమోచన దినోత్సవం సందర్భంగా సర్దార్ పటేల్ విగ్రహ ప్రాంగణంలో డెకరేషన్, పెయింటింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో AE Deepak, work inspector Ramesh, BJP నాయకులు, కాలనీ వాసులు సాయి పటేల్, సుబ్బారావు, చంద్రకళ, సుమతి, bjp రవి, రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో నిర్వహిస్తున్న రేవ్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. గెస్ట్ హౌజ్లో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి గుట్టు చప్పుడు కాకుండా ఏర్పాటు చేసిన పార్టీకి సినీ పరిశ్రమలోని పలువురు వ్యక్తులు హాజరైనట్లు సమాచారం. గచ్చిబౌలి టీఎన్జీఓ కాలనీలోని ఓ గెస్ట్ హౌజ్లో జరిగిన ఈ పార్టీలో గంజాయి, ఈ సిగరెట్లు తదితర నిషేధిత పదార్థాలను విచ్చలవిడిగా వినియోగించినట్లు తెలుస్తుంది.
పక్కా సమాచారంతో దాడి చేసిన మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు మొత్తం 18 మంది యువతీ యువకులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో 6 యువతులు ఉన్నారని పోలీసులు తెలిపారు. వారి నుంచి 45 గ్రాముల గంజాయి ప్యాకెట్లు, 2 సిగరెట్లు, మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నామని వివరించారు. ఆపై వారిని గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని పోలీసులు వివరించారు.
9/2024 రాత్రి సమయంలో అందాజ 1 గంట ప్రాంతంలో నమ్మదగిన సమాచారం ప్రకారము టీఎన్జిఓస్ కాలనీ అలయబలాయి చౌరస్తా సమీపంలో అనుమతి లేకుండా ఒక బర్త్డే పార్టీ జరుగుతుందని మాకు సమాచారం వచ్చింది. మేము సిబ్బందితో కలిసి వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్ చేసినప్పుడు అక్కడ సుమారు ఒక 40 గ్రాములు డ్రై గాంజా దొరికింది. అదేవిధంగా ఒక హుక్కా పాట్, మిగిలిన కొంత మద్యం సేవించిన సీసాలు, మద్యం బాటిల్స్ తదితర వివరాలన్నీ ఇక్కడ మాకు సేకరించడం జరిగింది. దాంట్లో కొంతమందికి మేము టెస్ట్ చేసి చూస్తే ముగ్గురికి టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేసి చూస్తే ముగ్గురికి పాజిటివ్ వెళ్ళింది. వాళ్ళని తదుపరి పరీక్షల నిమిత్తము హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సుమారు 12 మంది యువకులు, 6 మంది యువతులను అదుపులో తీసుకున్నాం. ప్రస్తుతం వాళ్ళని విచారిస్తున్నాం. విచారించిన తర్వాత వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.